ముందుగా ATV న్యూస్కు స్వాగతం. జగిత్యాల పట్టణం నవ్య బాలికల జూనియర్ కాలేజీలో ముందస్తు ముగ్గుల పోటీలు. ఈ పోటీలలో బాలికలు రంగురంగుల రంగవల్లులు వేసి సంక్రాంతి శోభను తీసుకొచ్చారు.
ఏంది ముగ్గేది? ఎందుకు? మీ డాడీ పంపిండు మీరు వేస్తారా?
పోయి అయిపోయింది మా ఇంటికి.
ఇటు చూడవా?
పడతలేదు.
ఇది చూడండి.
ముందుగా జగిత్యాల పట్టణ ప్రజలకు, మా నవ్య బాలికల జూనియర్ కళాశాల పోషకులకు, అదేవిధంగా మా అధ్యాపకులకు, విద్యార్థులకు ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు.
జగిత్యాల జిల్లా కేంద్రంలో ఎస్కేఎన్ఆర్ డిగ్రీ కళాశాల ఉంది అధ్యక్ష.
ఈ ముందస్తు సంక్రాంతి సంబరాల్లో భాగంగా మా కళాశాల లోపల అమ్మాయిలకు ఈరోజు ముగ్గుల పోటీ.
60 ఏళ్ల క్రితం ఏర్పడినటువంటి ఈ కళాశాల 60 వసంతాలు చేయాలని చెప్పని ఆనాటి నుంచి నేను చదివినటువంటి విద్యార్థులందరూ కూడా కోరుకుంటున్నటువంటిది.
అంటే మనకు సంక్రాంతి పండుగ అంటేనే ఇంటి ముంగట ముగ్గు, అందమైన ముగ్గు అమ్మాయిలు వేయడం జరుగుతుంది.
గత సమావేశంలో మీ ద్వారా ప్రభుత్వాన్ని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇటువంటి ముగ్గుల అంటే చదువుతో పాటు విద్యార్థులకు ఈ రోజుల్లో చాలామంది విద్యార్థులు ముగ్గులు వేయడం అనేది మర్చిపోతారు.
జూలై నెలలో స్వయంగా ముఖ్యమంత్రి గారిని నేను, జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ గారు కలిసి అక్కడ ఉండే అలూమిని కమిటీ అంతా కలిసి విజ్ఞాపన చేసినాం.
మరి దీంట్లో కూడా ప్రావీణ్యం సంపాదించేందుకే మా విద్యార్థులకు ముగ్గుల పోటీ పెట్టడం జరిగింది.
ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్కిల్ ఇండియా అని చెప్పని ఆలోచన చేస్తున్నాయో దానికి అనుగుణంగా జగిత్యాల్లో 32 ఎకరాలకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి కేంద్రంలో స్థలం ఉన్నది.
చాలా అందమైన ముగ్గులు, అన్ని రకాల ముగ్గులు రంగురంగులతో మా విద్యార్థినులు అందంగా అలంకరించారు. ప్రతి ఒక్క విద్యార్థిని కూడా అందమైన ముగ్గులు వేశారు.
అక్కడ ఈ స్కిల్ ఇండియా సంబంధించినటువంటి దాన్ని ఒక సెంటర్ ఏర్పాటు చేయాలని చెప్పని, అక్కడ కోర్సెస్ కూడా ప్రారంభించాలని చెప్పని అటువంటి విజ్ఞాపన చేసినాం.
మన సంక్రాంతి పండుగ అంటే ముగ్గులే కాకుండా గాలిపటాలు ఎగిరేయడం ఇటువంటి చాలా రకాల ఉంటాయి మనకు. కాబట్టి పాడి అంటే సంక్రాంతి అనగానే మకర సంక్రాంతి అంటే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన రోజు.
దానికి అనుగుణంగా ఒక ఆడిటోరియం, మెన్ ఉమెన్ హాస్టల్స్ అక్కడ నిర్మాణం చేపట్టినట్టయితే ఆ యొక్క కళాశాల అభివృద్ధి చెందుతుంది, ఆ ప్రాంతంలో ఉండేటువంటి పేద నిరుపేద విద్యార్థులకు ఉపయోగపడుతుందని చెప్పని దానికి అడ్మినిస్ట్రేషన్ అప్రూవల్ ఇచ్చుకుంటూ శాంక్షన్ చేస్తూ నిధులు కేటాయించాలని చెప్పని స్వయంగా ముఖ్యమంత్రి గారే ఆ కళాశాలకు విచ్చేసి 60 వసంతాల కార్యక్రమాన్ని ఆయన ముఖ్య అతిథిగా రాష్ట్ర గవర్నర్తో ఆ కార్యక్రమాన్ని చేయించాలని చెప్పని మీ ద్వారా రాష్ట్ర.
సో ఇప్పుడు పంటలు ఈ సంక్రాంతికే పంటలన్నీ కూడా మొదటి పంట కోత రావడం జరుగుతుంది. అన్ని చెట్లు మరి చేమలు అన్నీ కూడా ఆకులు మరి కొత్త ఆకులు రావడం జరుగుతుంది. ఈ విధంగా ఈ కొత్త 2026 నూతన సంవత్సరంలో మొట్టమొదటి పండుగ మన సంక్రాంతి పండుగ. సో అందరికీ మరోసారి సంక్రాంతి శుభాకాంక్షలు.